అయోధ్య ధామ్కి. ఎవరు చెప్పట్లే, టిఫిన్ తిన్నారు కూడా. అయోధ్య ధామ్కి సీతారామచంద్రమూర్తి భగవాన్కి బాలకరామ్ భగవాన్కి శ్రీ వాల్మీకి మహర్షికి శ్రీ దశరథ మహారాజ్ గారికి శ్రీ కౌశల్యామాయకి పవన సుతవీర హనుమాన్కి సరయూ మాయకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
బాలకరామ్ భగవాన్కి హరే కృష్ణ.
జై.
మనమంతా ఇప్పుడు అయోధ్యలో ఉన్నాం. ఇది అయోధ్య ధామ్ జంక్షన్ అనేటువంటి స్టేషను. చాలా పెద్దది, విశాలమైనది, చాలా సౌకర్యాలతో నిర్మించబడుతుంది. ఇంకా ఇంకా అంతసేపు తిప్పకూడదు, ఇంకా ఇంకా చాలా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. మనం చూడొచ్చు. మేము ఇది ఈ సంవత్సరం మూడోసారి అయోధ్య. మొదటిసారి కరసేవకులతో, అంటే 1992లో నేను కూడా కరసేవకుని కాబట్టి కరసేవకులతో ఒక రైలు వచ్చింది, అప్పుడు వచ్చాం. మళ్ళీ 3 నెలల క్రితం, 100 రోజుల క్రితం మా రమేష్ అయ్య గారితో వచ్చాం. మళ్ళీ ఇప్పుడు మా రమేష్ అయ్య గారితోనే సప్తమోక్షపురి యాత్రకు వచ్చాం. ఈ వెనకాల ఏముంది అని మీకేమైనా సందేహం రావచ్చు. వెనకాల ఏముంది? మనం తెలుగులో చెప్తూ ఉంటాం ఉడతా భక్తి అని. అంటే రామాయణాన్ని తెలిసిన రాజు పరిపాలిస్తే ఇదిగో ఇలా ఉడతను కూడా గుర్తిస్తాడు. కానీ కేవలము కులము, ప్రాంతము, ధనము వీటి మీద మాత్రమే ఆధారపడి పరిపాలన చేసేవాడు ఇలాంటివి ఏం గుర్తించరు. రామభక్తుల్ని చంపడానికి కూడా వెనుకాడరు. కాబట్టి మనం భవిష్యత్తులో ఈ కట్టుకున్న రామాలయం నిలబడాలన్నా, ఇంకా మన ధార్మిక స్థలాలు రక్షించబడాలన్నా ఉడతా భక్తిగా మన ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి వారిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నాకెందుకులే, నా కులం ఉంటే చాలు అని అనుకుంటే ఓ పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఏం జరిగిందో, కాశ్మీర్లో ఏం జరిగిందో అదే జరగబోతుంది. కాబట్టి ఒక్కసారి హిందువులు మైనార్టీలు అయితే బతుకులు ఎలా ఉంటాయో మనకు ఆల్రెడీ ప్రపంచంలో చూపించేశారు వాళ్ళు. కాబట్టి ఉడతా భక్తిగా ధర్మం కోసం ఏం చేయగలం ఆలోచించండి. కులం అనే మలం తినకండి. ప్రాంతం ఏదైనా, పార్టీ ఏదైనా ధర్మమే ప్రధానం అని గుర్తుపెట్టుకోండి. నిన్న కూడా షిండే అని అంతకుముందు మన కదలకూడదు, అలా నుంచోవాలి. షిండే అని మనకి మహారాష్ట్ర సుశీల్ కుమార్ షిండే, ఆయన మనకి హోమ్ మినిస్టర్గా చేశాడు కేంద్రంలో. ఆయన చెప్తున్నారు, నేను హోమ్ మినిస్టర్గా ఉండి కూడా కాశ్మీర్ లాల్ చౌక్కి వెళ్ళడానికి భయపడేవాడిని. ఇప్పుడు సామాన్యుడు కూడా చాలా సులభంగా వెళ్తున్నాడు. ఆ స్థితి ఎవరి వలన వచ్చిందో మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ దేశాన్ని, ధర్మాన్ని ద్వేషించేటువంటి, ఎవడు పుట్టాడో తెలియనటువంటి ఓ సంకర జాతి వాడికి మనం పరిపాలన ఇస్తే దేశము, ధర్మము, దేవాలయాలు మాత్రమే గాక మాన ప్రాణాలు కూడా నాశనం అయిపోతాయి. కాబట్టి మనం చేటు చేసే వాళ్ళకి ఓటు వేయకుండా ధర్మమే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. హిందూ హిందూగా జీవించాలంటే హిందువుల్ని బలపరచాలి. మన మైండ్ చెప్పినట్టుగా ఇష్టం వచ్చినట్టు చేస్తే తర్వాత ఈ వైభవం ఏమి ఉండదు, వినాశనం ఉంటుంది. బొందుగాళ్ళు గుర్తుపెట్టుకుంటారని, కులం అనే మలాన్ని పక్కన పెడతారని, ఉచితాలకు దూరంగా ఉంటారని, ధర్మానికి ఏది ఉచితమో అది చేస్తారని, అనుచితంగా ప్రవర్తించరని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.